హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సొరకాయ పాయసం చేసుకుందాం చూద్దారండి. సొరకాయ ఎదుగు తులు చిక్కు తీసేసి అమ్మాయి ముక్కలు ముక్కలు కోసేస్తుంది. తర్వాత నేను మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తున్నానండి, మా ఇంట్లో కాదు. కొంచెం మా అమ్మ వాళ్ళ ఇంట్లో కొద్దిగా అక్కడ చీకటిగా ఉంటుంది, కొద్దిగా లైట్ కొంచెం వెలుతురు కొద్దిగా తక్కువగా ఉంటుంది. పెట్టుకొని కొంచెం నూనె వేసి, నూనె వేడైనాక ముక్కలు వేసేసా. అమ్మాయి సొరకాయ ముక్కలు కోసే వేసి వేసేసా, ముక్కలు కోసి వేసా. కనీసం దాంట్లో ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయటానికి వీల్లేదు, పోయి పోసే పని లేదు. కొద్దిగా సాల్ట్, ఎందుకంటే సాల్ట్ లేనిది ఏ కూరైనా ఏ పాయసంలోనైనా సరే కొంచెమైనా వేయాలి. అందుకని టేస్ట్ కోసం ఉప్పు వేసా. తర్వాత బెల్లం నలగొట్టుకొని పెట్టుకొని బెల్లం వేసేసా. ముక్కలు బాగా మెత్తగా ఉడికినాక ఆ బెల్లాన్ని బాగా వేసా. వేస్తే ఆ ముక్కలకి కొంచెం మెత్తబడ్డాక వేస్తే ముక్కలు బెల్లం బాగా పట్టేస్తుంది. పచ్చి పచ్చి మీద అయితే ఉడకవు, అందుకని కొంచెం ఉడికాక వేస్తే ఆ బెల్లం బాగా బెల్లం పాకులాగా పడతాయి. ఈ లోపల ఒక అమ్మాయి చపాతీలు చేస్తుంది. రాత్రి వాళ్ళ ఇంట్లోనే అందరం చేసుకొని తిందామని. తర్వాత కాచి చల్లార్చిన పాలు అర లీటర్ దాకా కాగబెట్టాము. కాచి చల్లార్చిన పాలని వరిపిండి, బియ్యపిండి అంటారు కదా, బియ్యపిండిని ఉండలు కట్టకుండా ఆ పాలతోటి కలుపుకుంటా ఉన్నా. పాలతోటి కలుపుకోవాలి. కాచి చల్లార్చిన పాలు అవి, పచ్చి పాలు కదా, కాచి చల్లార్చిన పాలు అంత అంతవరకు మొత్తం పడతాయి. ఇప్పుడు ప్రస్తుతానికి కొంచెం కలిపి తర్వాత ఆ కాసిన కూడా పట్టేస్తాయి. తర్వాత దాంట్లో యాలుక్కాయ పొడి, కొబ్బరి పొడి రెండు వేసుకోవాలి. అవి బాగుంటాయి. మనం సలివిడిని ఎట్లా పడతాము అట్లా వాటికి కూడా కమ్మగా భలే మంచి సువాసన వచ్చుద్ది అవి వేస్తుంటే. ఇంకా కొబ్బరి పొడము యాలక్కాయల పొడి రెండు నీళ్ళలో కలిపేసి బాగా ఉడికినాయి చూడండి, అట్లా తొక్క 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 ఉడికేసినాయి. ఉడికేసాక అట్లా మెత్తగా ఇంకా ఏ ఉడుకుతూ ఉంటాయి, నీళ్ళు ఒక్క చుక్క కూడా పోసే పని లేదు. ఆ కలుపుకున్న మిశ్రమాన్ని నేను దాంట్లో పోసేసాను. చూడు ఎక్కడైనా ఉండలు కూడా కట్టలేదు, మొత్తం ఉండలు కట్టకుండా కలుపుకున్నా, ఉండలు కట్టకుండా కలుపుకున్నా నేను, ఉండలు కట్టకుండా కలుపుకున్నా. తర్వాత చిక్కగా వచ్చిందాకా కలిపేసుకుంటున్నా బాగా. ఇంకా మక్క నెయ్యి బాగా చేస్తుంది కదా పిల్లల కోసం, ఆ నెయ్యి కొంచెం దాంట్లో వేసేసి తిప్పుకుంటున్నా. నెయ్యి నెయ్యి బాగా ఆమె కూడా పిల్లల కోసం నెయ్యి చేస్తుంది, ఆమెకు కూడా గేదెలు ఉన్నాయి కదా, అందుకని నెయ్యి వేసి తిప్పుకుంటే చాలా. ఇది రెండు రోజులున్నా మూడు రోజులున్నా సొరకాయ పాయసం అసలు ఏమీ కాదు, బాగుంటుంది. ఒక వాసన కూడా ఉండదు, నీళ్ళ దాని కూడా తేలదు, బాగుంటుంది. ఈ లోపల మా అమ్మాయి చపాతీలు చేసేసింది. నే ముందు చేసిన వాళ్ళు మనమే తినాలి కదా, అందుకని నేనే ఫస్ట్ తింటున్నా. రెండు చపాతీలు వేసుకున్నా, కొంచెం కూర వేసుకున్నా, చపాతీలు తింటున్నా. ఈ లోపల కొన్ని ఒక అమ్మాయి కాలుస్తుంది. అందరం ఏడుగురం కదా, ఏడుగురికి కావాలి కదా, అందుకని చేస్తూ ఉంది అమ్మాయి పొయ్యి మీద.
ఏదైనా సొరకాయ పాయసం చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, చేసుకొని తింటే బాగుంటుంది. Bye friends.